Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ రెండు పెద్ద సైజు ఆవులు ఉన్నాయి. ఎవరివి ఆవులు ఇవి? ఆబిలానివేనా? చూద్దాం రేట్ అయితే అడిగి మరి. ఏమున్నాయి రేట్ ఆవులకు? ఎంత పోయినాయి? ఇది ఒక్కటి పోయిందా? ఎంత పోయింది? యాభై ఐదు వేలకు సేల్ అయిందంట ఈ ఆవు. అవతలది ఏముంటుంది ఇప్పుడు? నలభై ఐదు వేలు అవతలదా అని అడుగుతుండ్రు. కట్టిందా అది? ఎన్ని నెలల కట్టు ఉంటుంది? రెండు నెలల కట్టు. నేతసుడి అంటే ఎన్ని ఈతలు ఉంటుంది అది ఇప్పుడు? అంటే ఇంతవరకు ఈత ఈనింది కదా. ఏ ఊరు మనది? జడ్చర్ల. ఏం పేరు నీ పేరు? శ్రీధర్ జడ్చర్లనంట. గడాలు పోయినా ఆవులు? నెంబర్ చెప్పు ఒకసారి. Eight one seven nine eight five two nine seven one. Funds రెండు నెలల సుడితో ఉందంట. అవతలది సేల్ అయిందంట. ఇది ఒక్కటి ఉందంట. ఇది ఇట్లే పోతుందా రైట్ సైడ్ గడం? సేల్ కాకుండా ఈ బాబాను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మనం.